నమస్కారం ఫ్రెండ్స్, వివేకానంద రెడ్డి కేసులో మరో కొత్త ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మాజీ మంత్రి వివేకా కేసులో అయితే కనుక కొత్త ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో మలుపులు తిరుగుతూనే ఉంది. రోజుకో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. వివేకానందరెడ్డి కేసు దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ కూతురు డాక్టర్ సునీతారెడ్డి, అలాగే అల్లుడు రాజశేఖర్ రెడ్డిలపై పులివెందుల పోలీసులు కోర్టులో పులివెందుల పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ నెల పదిహేనున వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో ముగ్గురిపై వివిధ సెక్షన్లో కేసు పెట్టారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ అలాగే సునీత, రాజశేఖర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించడంతో ఈ ముగ్గురిపై కేసులు నమోదయ్యాయి. పులివెందుల కోర్టు ఆదేశాలతో ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపిన పులివెందుల పోలీసులు సీటు దాఖలు చేసిన రెండు నివేదికల ఆధారంగా దాదాపు ఇరవై ఏడు మంది సాక్షుల వాంగ్మూలాలను కోర్టుకు సమర్పించారు. హైదరాబాద్లో వివేకానందరెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన కుమార్తె డాక్టర్ సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి బెదిరించారని రెండు వేల ఇరవై ఒకటిలోనే కోర్టుకు ఫిర్యాదు చేశారు పిఏ కృష్ణారెడ్డి. వైసీపీకి చెందిన కొందరు పేర్లు చెప్పాలని సిబిఐ ఎస్పీ రామ్సింగ్ తనను ఒత్తిడి చేశారంటూ పులివెందుల కోర్టులో ప్రైవేటు కేసు వేశారు. కేసు విచారిస్తున్న రామ్సింగ్ విచారణ పేరుతో వేధింపులకు గురి చేశారని, సాక్షిగా ఉండాలంటూ బెదిరింపులకు పాల్పడ్డారని కోర్టుకు తెలిపారు. తన కుమారులు ఎదుటే సిబిఐ క్యాంపు కార్యాలయంలో తీవ్రంగా హింసించారని వెల్లడించారు. రెండేళ్ల పాటు విచారించిన పులివెందుల కోర్టు ఈ నెల ఎనిమిదిని తీర్పు ఇచ్చింది. తుది నివేదికను జనవరి నాలుగులోగా సమర్పించాలని కోర్టుకు ఆదేశించింది. తన భర్త అప్రూవర్గా మారిన తర్వాత ఇబ్బందులు ఎక్కువయ్యాయని దస్తగిరి భార్య షబానా తెలిపారు. వివేకా కేసులో రాజీకి రావాలని వైసీపీ పెద్దలు చెప్పారని, వారి ప్రయత్నాలు కుదరకే తన భర్తను ఇబ్బంది పెడుతున్నారని షబానా ఆరోపించారు. తమ కుటుంబానికి ఏం జరిగినా వైసీపీ నేతలు, ప్రభుత్వం అందే బాధ్యతను హెచ్చరించారు. తన భర్తకు బెయిల్ రాకుండా తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. వివేకా కేసులో రాజీకి రావాలని తమపై ఒత్తిడి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఎర్రగుంట్ల పోలీసులు నమోదు చేసిన అట్రాసిటీ కేసులో అరెస్టైన దస్తగిరి యాభై రోజులుగా కడప జైల్లో ఉన్నారు. తన భర్త బెయిల్పై రాకుండా బయటకు రాకుండా అనేక తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని అన్నారు. వాళ్ళు ఎన్ని కుట్రల పనినా వెనక్కి తగ్గడం లేదనే ఉద్దేశంతో జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. వివేకా హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారిపోయాడు. తమ బంధువుల అమ్మాయిని కారులో తీసుకువెళ్లారని ఆరోపిస్తూ కడప జిల్లా ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో కొందరు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దస్తగిరిపై కిడ్నాప్, అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అక్టోబర్ ముప్పైన ముప్పై ఒకటిన దస్తగిరిని ఎర్రగుంట పోలీసులు అయితే కనుక అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక కొత్త ట్విస్ట్ ఏమిటంటే ముగ్గురు మీద మళ్ళీ కే ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు. విచారించిన ఎస్పీ రామ్సింగ్, కూతురు డాక్టర్ సునీతారెడ్డి, అల్లుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డిపై అయితే కనుక ముగ్గురు పైన వివిధ సెక్షన్స్లో కేసులు అయితే పెట్టారు.